వెళ్తున్నా మరి, వెళ్తున్నా. ఇప్పుడు టైం వచ్చేసి పొద్దున్నే 6 అవుతుందండి. ఇప్పుడైతే మా చెల్లె ఇంటికి అయితే వెళ్తున్నాను. ఎందుకంటే మేము మొన్న మినుము వేసాం కదా, అవి ఇప్పుడు మా ఊర్లో అయితే కొనట్లేదు. ఇప్పుడు జొన్న ఎక్కువ ఉందని జొన్న తీసుకుంటున్నారు ప్రజెంట్. పొన్నూరులో అయితే మినుము తీసేసుకుంటున్నారంట. అంటే అంటే పెద్దది కదా, సిటీ కదా, కొంటారు కాబట్టి అయితే ఇప్పుడు మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అది ఎందుకు తీసుకెళ్తున్నానంటే శాంపుల్ ఇవ్వడానికి తీసుకెళ్తున్నాను. మా బావ వెళ్ళి చూపించి వస్తాడు ఎంతకు పోతాయి ఎంతని. తీసుకెళ్తే ఇంకా ఇంకా రమ్మన్నాడు అనుకో, రేపు ఆదివారం అయితే ఇంకా ఆటోలో తీసుకెళ్ళిపోతాము. అదండి సంగతి. కొత్తగా మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. చూస్తున్నా లైక్ అయితే చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇది అసలు 10 సంవత్సరాల తర్వాత కానీ పడిందండి రోడ్డు ఇది. చిన్నప్పటి నుంచి చూస్తున్నా రోడ్డు అసలు పడిద్దా పడదా పడిద్దా పడదా అంటే మా ఊరు నుంచి మోతుకూరు రోడ్డు అండి ఇది. ఎన్ని సంవత్సరాలు కానీ పడలేదు. అంటే పార్టీ పరంగా చెప్పట్లేదు, అభివృద్ధి అలా ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఒడ్డు, ఇది ఒడ్డు, సారీ మినిమం అయితే తీసుకెళ్తున్నాను. చేయించలేదని చేయలే.
దీనికి అత్తమ్మ నెంబర్కి ఫీడ్ చేసుకోలేదు అది.
అదా ఫిట్ చేసా.
అత్తగా పెట్టేది.
ఇరుక్కుంది. చూపి శాంపుల్.
బాగానే ఉంది.
తిరిగి వచ్చేటప్పుడు అయితే గేట్ కాడ ఏదో ఉన్నానండి, గేట్ అయితే పడింది. ఇది పొన్నూరు గేట్, ఆలూరు గేట్ ఇది. అవతల పక్క రైల్వే స్టేషన్ ఉంది పొన్నూరు. అంటే మా ఇంటికాడ నుంచి పొన్నూరు మా చెల్లెళ్ళ ఇంటికి ఎంత 12 కిలోమీటర్లు. షార్ట్ కట్లో అయితే వచ్చేసాను. వచ్చేటప్పుడు కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఊరు మీదగానే వస్తాను, మనం చూపించాను కదా. ఇప్పుడు ఆ ట్రైన్ అయితే కదులుతుందండి. అబ్బో ఇప్పుడు నాకు పావు గంట పట్టేటట్టుంది టైము. నేనా మళ్ళీ ఇంటికి వెళ్ళి మొహం కడుక్కొని టిఫిన్ చేసి పనికి వెళ్ళాలి. ట్రైన్ అయితే కదులుతుంది.
బాక్స్ పెట్టావా?
లేదు.
ఈ
నిజంగా ఖుషి పళ్ళు నీ పళ్ళు ఒకేలాగా ఉంది.
అదేంది అంటే చిన్న చిన్నయ్యానా? ఖుషి పడుకుందా? ఏం కూర?
ఏమా బాక్స్ లేదా?
ఎందుకు లేదు,
అదే అట్లా అడిగా వచ్చి
మర్చిపోయా. టైం అవుతుంది కదా, బట్టలు ఉతుకుతున్నావు కదా, ఏంటో లేదని బ్రష్ అదే ఎర్రమంట వస్తుంది అప్పుడే.
బ్రష్ అయ్యి నువ్వు అది మామూలుగా ఏమైనా తడిపడితే వచ్చింది.
ఏం కూర ఇది? వంకాయ. అసలు నా చవట్లేదు నెయ్యి ఉందని.
చెప్తే నువ్వు ఉంచుతావా?
అదే కదా.
పచ్చిమిరపకాయలు పచ్చడి కూడా చేసింది అత్తయ్య.
అవునా? అయితే ఈరోజు నెయ్యి వేసుకొని వదలటమే. ఏం చిట్టి జడలా?
కా
కా
అదేం దానికి కట్టా?
ఈ మూట రాట్లా.
ఆ పిల్ల ఇంకా మీకు చేస్తుంది అమ్మగారిది.
అరే ఇంకా ముడేస్తున్నావు ఏంది? చిట్టి హాయ్ చెప్పు.
లేదా
చెప్పు. చెప్పవా?
నాన్న తిడతాడు చెప్తే.
అదేంది?
నిన్న చూపించా ఆ పిల్లకి నేను.
ఏంటిది? అవునా? ఇప్పుడు చూసిందా? అమ్మ. ఓ మ్యాంగోస్, జంట మామిళ్ళు ఎక్కువ ఉండయా?
అంటే
జంట మామిడికాయలు అంటారు. ఒకసారి మ్యాంగో ఇది పప్పులో పెడతావా తురిమి? బాగుంటుంది అంటగా.
మనం ఎప్పుడు తినలేదు కదా.
అయిపోయినట్టేనా బట్టలు? ఇంకా
అదిగో ఆపేసేయాల.
ఇంకా ఎదురు చూస్తున్నాయి, ఇంకా ఎదురు చూస్తున్నాయి నీకోసం.
అలాగే జల్లకొచ్చింది, అలాగే జల్లేసి నీకు బాక్స్ పెట్టేసి అన్నం పెట్టేసి తర్వాత కూర్చుంటా. ఖుషి లేవు.
ఖుషినా? సరే నేను వెళ్ళి మరి టిఫిన్ తీసుకొస్తా.
కార్డు
కార్డు కూడా
మామయ్య వచ్చేదాకా రాత్రి అంతసేపు ఖుషి ఎంతసేపు విసిగించింది అనుకున్నా రాత్రి మామయ్య
20 రోజులు, అసలు 20 రోజులు ఓర్ని అయిపోయింది అప్పుడే కార్డు అయిపోవడం.
ఖుషి.
వచ్చేదాకా.
ఇదిగో టిఫిన్ తీసుకొచ్చా ఖుషి. రీఛార్జ్ చేసా, వచ్చిందా
గౌతమ బుద్ధుడి మాట విని ఇద్దరూ పిల్లాడిని లాగటం.
ఖుషి? మొహం కడుక్కో నువ్వు. సాల్ట్ ఏ మర్చిపోమ్మా. అన్నం పెట్టలా? జాగ్రత్త. ఎండిందా పైన అంత? ఈ పొలాలు ఇరుక్కొని భలే ఇబ్బంది పడతాం కదా.
ఇదిగో పడేసేయండి
దాంట్లోనా?
డస్ట్బిన్లో.
అదే ముందే చితికితే ఆరేదిగా చక్కగా గడ్డలు.
ఏమో.
బట్టలు షర్ట్ తీసుకురాలేదు నేను. షర్ట్ తీసుకొచ్చా, ప్యాంట్ తీసుకురావాలి అంతేగా. కొంచెం ఎక్కువ చాలు.
కూరైనా పచ్చడైనా?
ఏం పచ్చడి ఉంది?
పచ్చిమిరకాయలు పచ్చడి.
పచ్చిమిర్చి కొంచెం చాలా చేశారుగా. పచ్చళ్ళు పోయినాయి.
ప్లేట్ అంతా పోయిద్ది.
కెమెరా ఇప్పుడు బాగా వచ్చింది. సరే మరి నేను వెళ్తున్నాను, జాగ్రత్త. ఖుషి.
ఖుషి బాయ్ చెప్పు డాడీ.
ఖుషి.
అమ్మ డోరా.
బాయ్ ఖుషి. రేపా? సాయంత్రం వస్తా. రేపా? సరే, నేను ఇంక పనికి అయితే వెళ్ళిపోతున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో అయితే ఆపేస్తున్నాను. బాయ్. మోటు పత్తులు మమ్మీ పెట్టిద్దిలే.